హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా మేము ఎక్కడున్నామంటే ఫైనల్గా మేము డీమార్ట్కి వచ్చాము. డీమార్ట్లో ఇక మనకి చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు అయిపోయింది మా పని, మా సిచ్యువేషన్ అంతా. సో ఇంకా డీమార్ట్ అంటేనే అంతే కదా, that is DMart అంటారు కదా, అది అనమాట. సో ఫైనల్గా అయితే మేము సిటీకి వచ్చాము. వచ్చిన తర్వాత పాపకి ఏదైనా గిఫ్ట్ కానీ డ్రెస్ కానీ తీసుకుందామని చెప్పేసి దగ్గరలో ఉన్న అంబర్పేట డీమార్ట్కి అయితే వచ్చాము.
చెయ్యొచ్చు ఇంకా నువ్వు తీసుకో.
సో ఇంకా వచ్చిన తర్వాత మనం అనుకున్నది కాకుండా ఇంకా ఎక్స్ట్రా తీసుకోవడమే డీమార్ట్ అనమాట. మనకి ఇక్కడ ప్రైస్ కూడా ninety nine, one ninety nine, forty nine, thirty nine, four double nine ఈ విధంగా ఉంటాయి. సో మనకి మొత్తం ఫిల్ చేయదనమాట. ఒక్క నెంబర్తోనే మనకి ఫోర్ హండ్రెడ్ లానే కనిపిస్తుంది, అది ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లానే అనిపిస్తుంది, ఫోర్ డబల్ నైన్ ఉంటుంది కాబట్టి అన్నీ నైన్తోనే ఫినిష్ చేస్తారు. చూడండి మీరు గమనించండి, seventy nine, eighty nine, ninety nine ఈ విధంగానే ఉంటుంది. సో ఎందుకంటే మనకి ఫుల్ కాకుండా సో మనకు ఒక్క నెంబర్ తోటే తక్కువ నెంబర్ కనిపించడానికి ఈ విధంగా పెడతారనమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా గమనించండి. ఇంకా ఫైనల్గా మీ పాపకైతే డ్రెస్ సెలెక్షన్ చేసాము. ఈ డ్రెస్ బాగుందని చెప్పేసి తీసుకున్నాం అనమాట. మీరే చెప్పండి ఎలా ఉందో. రెడ్ కలర్, పాప వైట్ ఉంటుంది క్యూట్గా. సో ఈ డ్రెస్ అయితే బాగుంటుంది, నిండుగా ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. ఆడవాళ్ళకి ఫస్ట్ వీక్నెస్ ఒకటే కదా, క్వాలిటీ ఉండాలి, కలర్ బాగుండాలి, ఇంకా ప్రైస్ రీజనబుల్గా ఉండాలి. సో ఆ విధంగా మేమైతే ఫస్ట్ మనీని చెక్ చేస్తున్నాము ప్రైస్ని. ఒకదాంతో సరిపోతే అది లేడీస్ కార్ కదా. సో ఇంకా చెక్ చేస్తున్నాం అనమాట, ఇంకేమైనా బెటర్గా ఉన్నాయా, ఇంకేమైనా గ్రాండ్ లుక్గా ఉన్నాయా అని చెప్పేసి చూస్తున్నాము. సో లేదు, లాస్ట్ ఫైనల్గా అయితే అదే సెలెక్ట్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా చెల్లె ఇంట్లోకి కూడా తీసుకుంటుంది. ఇలా బల్క్లలో తీసుకుంటే మనకు మనీ సేవ్ అవుతాయి. మనం చిన్నగా తీసుకున్నట్టయితే మనకి ఎక్కువ సేవ్ కావు. ఈ విధంగా బల్క్లలో తీసుకుంటే ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలి క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది అనమాట మనకి. సో ఆ విధంగా మేమైతే ఇలా తీసుకుంటాము. ఇంట్లోకి డైలీ వేర్కి అయితే ఈ విధంగానే యూజ్ చేసాము అన్ని సామాను. ఇంకా పిల్లలతో వస్తే మాకు అల్లరి అల్లరి, పిల్లలతో పని కాదు, తీసుకోవాల్సింది ఇచ్చిపెట్టి మేము అటు ఇటు గంట సేపు తిరగడం సరిపోయింది అనుకోండి అన్ని సెక్షన్లు. ఇంకా పిల్లలు తీసింది మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, పిల్లలు ఏదైనా పాడు చేశారేమో, అంత డ్యామేజ్ చేశారేమో అని టెన్షన్ పడడం ఎక్కువ ఉందన్నమాట మాకు ఇక్కడ. ఇంకా బాటిల్స్ చెక్ చేసుకుంటూ ఇంకా వెళ్తూనే ఉన్నాము, అన్నీ ప్రతిదీ చూస్తూనే ఉన్నాము అనమాట. సో మనకి డిమార్ట్లో ప్రతి ఒక్కటి దొరుకుతుందండి, అసలు లేని వస్తువు అనేది అనేది ఉండదు అసలు. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ బా బాక్స్లు అయితే తీసుకున్నాము, ఒకటైతే తీసుకున్నాను నేను, ఇంకా చెల్లి కూడా తీసుకుంది. సమ్మర్లో చాలా యూజ్ అవుతుంది మనకి. పిల్లలకు బయట కెమికల్ ఉన్న ఐస్ క్రీమ్ కొనియడం కంటే ఇంట్లోనే మనం హెల్తీగా రెడీ చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంతో తింటారు. సో ఈ విధంగా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు, హెల్త్ని కూడా మనం కాపాడుకోవచ్చు. ఆ విధంగా మేము ఆలోచించి తీసుకున్నాము. ఇంకా మనం డీమార్ట్కి వెళ్తే మనమే వెళ్ళాలి, ఇంకా లీస్ట్ రాసుకొని వెళ్ళాలి. ఇంకా ఇక్కడ చూడండి మా చిచ్చర పిడుగులు ఏం చేస్తున్నారు, అన్నీ తీసి పీకి పడేస్తున్నారు. ఆ విధంగా ఆడుతుంటే మాకు ఎక్కడ డ్యామేజ్ అవుతుందో ఎవరైనా వచ్చి చూసారేమో అన్నట్టు మాకేమో టెన్షన్ అవుతుంది. ఇంకా ఇద్దరు చిచ్చర పిడుగులను అయితే మేము ఇంటి దగ్గర వదిలేసి వచ్చాము. ఇంకా వాళ్ళు వస్తే మొత్తం షాప్ అంతా ఒక దగ్గర వేస్తారని. ఇక్కడ చూడగానే ఈ బొమ్మ అయితే మాకు నచ్చిందండి, చాలా బాగుంది. పాపకు ఆడుకోవడానికి యూజ్ అవుతుంది, అని చెప్పేసి మేము ఈ పప్ ఈ బొమ్మనైతే తీసుకున్నాము, చాలా బాగుంది. ఇంకా చింటి పాప ఈ చిన్ని బొమ్మలు చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. ఇంకొకటి తీసుకుంటే ఇంకా నలుగురు ఏడుస్తారా బాబు అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు, అక్కడే పెట్టేసి ఇంకా సర్లే అని చెప్పేసి కాంప్రమైజ్ అయితే అయ్యాము. సో ఆ విధంగా జరిగింది మాకు షాపింగ్. ఇంకా మా బాబు వస్తే కార్లన్నీ తీసుకొని బాస్కెట్లో ఇవన్నీ వేస్తుండే ట్రేలా. సో అందుకని చెప్పేసి ఇంకా మా బాబుని ఫస్ట్ మెయిన్ అనమాట అతను. ఇంకా మనం మనీ ఉన్నాయా లేవా అని చూసుకోవడం, వానికి నచ్చింది కావాలి అంటే కావాలి అంతే అనమాట. ఇంకా లాస్ట్ టైం మేము వచ్చాము ట్వంటీ డేస్ బ్యాక్. సో అప్పుడు మేము వచ్చినప్పుడు ఈ విధంగా జరిగింది మాకు. నాకైతే ఒక సిక్స్ థౌజండ్ అయితే బిల్ అయింది బిల్ అయింది. నా దగ్గర మనీ లేకుండే, అప్పటికప్పుడు మా ఫ్రెండ్స్ని అడిగైతే నేను షాపింగ్ బిల్ చేసుకుని వచ్చాను అనమాట. ఇంకా లేదు పిల్లలు కింద పడుకొని బొరడం అలాంటివి జరుగుతాయి కదా, నాకు ఆ విధంగా జరిగింది. ఇంకా మనం కిచెన్ వేర్కి వస్తేనైతే ఇంకా వెళ్ళబుద్ధి కాదు, వదలబుద్ధి కాదనమాట. అన్నీ న్యూ మోడల్ ఉన్నాయి ఇక్కడ. మా ఇంట్లో రాతిండివి యూజ్ చేస్తాము, అవి హెల్త్కి మంచిది కాదని తెలిసింది కదా, అందరికి తెలిసిన విషయమే. సో ఈ విధంగా మనం స్టీల్వి తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి నాకు డ్రీమ్ అసలు. ఫస్ట్ నేను స్టీల్ ఇవన్నీ తీసేసి అన్నీ స్టీల్వి మంచిగా మందం క్వాలిటీ ఉన్నాయి తీసుకోవాలని నేను చాలా అనుకుంటున్నాను. అది ఎప్పుడు కలర్ నా కల ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి. ఇక్కడ సింగిల్ పెగ్వి సీసా అవి సీసం గ్లాసులు ఉన్నాయి, చాలా క్యూట్ ఉన్నాయి అని చెప్పి చూసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ ఇంకా మన పూజకు సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇంకా నా పెళ్లి టైంలో అయితే అమ్మ నాకు ఫార్మాలిటీస్ కోసం కొన్ని పెట్టింది. ఇంకా మా ఆయన ఒక్కడే, మా అత్తయ్య ఉండి ఇంకా ఎందుకులే ఇంట్లో ఉన్నాయి కదా వద్దు, ఇంకా గోల్డ్ కానీ ఇంకేదైనా తీసుకోండి అని చెప్పేసి అంటే సరే తీసుకుంది. కానీ ఫార్మాలిటీస్గా అవి కూడా రాతిండివే ఉంటాయి కదండి. ఇప్పుడు మనకి అంత స్టీల్ వచ్చినాయి కాబట్టి ఇంకా నాకు స్టీల్వే తీసుకోవాలి. వీడియోస్ కోసం కూడా అన్నీ మంచిగా తీసుకొని ఆ దాంట్లో చేయాలని నాకు కోరిక ఉంది. యూట్యూబ్లో చాలా వరకే అన్నీ ట్రెండింగ్ యూజ్ చేస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ హ్యాండ్ ఫ్యాన్ ఇంకా చిన్నవి ఉంటాయంట, లేదు ఆడ అవుట్ ఆఫ్ స్టాక్ అయింది. సో అక్కడ లైట్ తీసుకొని ఇంకా చెక్ చేస్తూనే ఉంది మా చెల్లి అయితే. మనం ఎన్ని చూసినా ఎన్ని డ్రెస్సులు ఎన్ని చీరలు ఉన్నా సరిపోవు లేడీస్కి, ఎందుకో మరి ఆ విధంగా. ఇంకా ఇక్కడ పాపకి మొన్న తీసుకున్నా, మళ్ళీ ఇంకా చూస్తున్నా అనమాట. పాపకి ఒక పేరు బాబుకి ఒక పేరు అయితే తీసుకున్నాము. చిన్నందుకైనా ఒక జత తీసుకోవాలని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇక్కడ క్వాలిటీ అయితే బాగుంది, సాఫ్ట్గా మెత్తగా. ప్రైస్ కూడా అంతే ఉందనుకోండి, ప్రైస్ కూడా ఉంటుంది కదా, మన క్వాలిటీతో పాటు ప్రైస్ కూడా ఉంటుంది కదా. ఇక్కడ నేను ఎల్లో టీ షర్ట్ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది అనుకోండి. దానిపైన బొమ్మ స్టిక్కర్ నాకు చాలా బాగా నచ్చింది. ఎల్లో టీ షర్ట్ అంత డార్క్ కలర్ వేయొద్దు పిల్లలకి, కానీ నాకు బాగా నచ్చింది. అండ్ బ్లూ జీన్స్ ఉంది పాపకి, దానిపైకి సెట్ అవుతుందని చెప్పేసి అయితే తీసుకున్నాను నేను. పాప సన్నగా పొడుగ్గా ఉంటుంది, సో జీన్స్లే వేద్దామని చెప్పేసి ఎక్కువ జీన్స్లే నేను తీసుకుంటాను పాపకి. అందుకే అంటారండి మనకు నచ్చినవి మనం తీసుకోవాలంటే మనం జాబ్ చేయాలి. మీకెందుకు జాబు ఇంకేం తక్కువ అవుతుందని ఇంట్లో వాళ్ళు అంటారు, కానీ మన కోరికలు మాత్రం అలా ఉండవు కదా, చాలా పెద్దగా ఉంటాయి. సో ఆ విధంగా మనం జాబ్ చేసుకోవాలని అనుకుంటాము. ఇంకా ఫైనల్గా అయితే షాపింగ్ అయిపోయింది. ఇంకా అంత అయిపోయిన తర్వాత మేము టెన్ మినిట్స్ వెయిట్ చేసి మా బా మా మరిది గారు అయితే కార్ తీసుకున్నారు తన కోసము. ఇది రిమోట్ కారు, మా పాపకు తెలియక చేతితో ఆడిస్తుంది. అదే అలా కాదమ్మా రిమోట్ కార్ అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి పక్కన పెట్టింది. చెక్ చేస్తున్నారు అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి.